హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ మీకు తెలిసే ఉంటుంది, ముందరి వ్లాగ్లో చూశారు కదండి. ఈరోజు మా అబ్బాయి బర్త్డే, కొత్త చొక్కా వేసుకున్నాడు, అందులో పసుబొట్టు కూడా పెట్టాను. టెంపుల్కి వెళ్ళడానికి
ఇటు చూడు ఒకసారి, వెళ్ళు గుడికి వెళ్ళండి. అఖిల్ ఇగో ఇటు డబ్బులు,
ఉన్నాయి, తీసుకున్నారు.
ఇదిగో లోపల ఈ హుండీలో వేసేయే, వెళ్ళు తొందరగా వచ్చేయండి.
దారం తర్వాత
షూ తీసి బయట పెట్టుకో. చూడు ఎక్కడుంది షూ, ఎక్కడున్నాయి చూడు. అన్నయ్య బర్త్డే కదా, రాత్రి వచ్చిన వాళ్ళకి ఒకటి ఇద్దామని చెప్పి మనం ఏంటంటే మామూలుగా కదా హౌస్ గేమ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఫస్ట్ లైన్ అయిన వాళ్ళకి సెకండ్ లైన్ అయిన వాళ్ళకి ఇలా ఉంటుంది కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పి ఇలా తెప్పించాను నేను. బాగున్నాయి కదా. చెల్లిమే
చెప్తున్నా నీటి గుంట, మిలమిలలు, మెరుపులు.
మెరుపులు.
చెప్
తర్వాత దీన్ని ఫస్ట్ నాకే నువ్వు బుక్ పట్టుకో చెప్పు, మళ్ళీ అడుగుతా నేను చెప్పివి. సొగసులు, అందాలు, వెలుగు, కాంతి, ఏరు, నది, కోన,
సొగసులు, అందాలు, కాంతి, నది, కోన, అడవి,
అడవి, చెలిమే,
నీటికుంట,
మిలమిలలు,
మెరుపులు,
మెరుపులు. వ్యతిరేక పదాలు అడుగుతున్నాను చెప్పు. వెలుగు, మంచి కూర్చో, కాలు దగ్గర పెట్టి కూర్చో.
చీకటి,
ప్రకృతి, మొదలు,
వికృతి, చివర, నేల.
నింగి, నేల. ఇప్పుడు రాయాలి సరేనా, చెప్పడం కాదు రాయాలి.
ఆ రోజు నైట్ అండి బర్త్డే పార్టీకి రెడీ అవుతున్నాడు. ఈ కలర్ తీసుకున్నాను అనమాట, అండ్ బ్లూ కలర్ అండ్ అలాగే గ్రీన్ కలర్ కూడా ఉన్నాయి. కానీ అదేంటంటే సైజు చాలా చిన్నగా ఉందండి. ఇప్పుడు ఎదిగే పిల్లోడికి కరెక్ట్ సైజ్ తీసుకున్నామంటే వాడు ఎదిగితే మళ్ళీ అవి పక్కన పడేయాలి. అందుకనే ఆలోచించి కొంచెం ఇంకా పెద్ద సైజే తీసుకున్నాను, కంఫర్ట్గా ఉంటుంది అని. అదే పెద్ద సైజ్ తీసుకుంటే నెక్స్ట్ 2 ఇయర్స్ కూడా అన్నయ్య తమ్ముడు ఇద్దరు కూడా మంచిగా వేర్ చేయొచ్చు అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ అక్షింతలు ఉన్నాయి కదండి, అయోధ్య అక్షింతలు మిక్స్ చేశానండి వీటిల్లో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద అబ్బాయి బర్త్డే అండి. టైం వచ్చేసి 7:15 అయ్యింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిచాడు, ఇన్వైట్ చేశాడు. వాళ్ళందరూ ఇప్పుడు వస్తారు. మేమైతే రెడీగా ఉన్నాము. కేక్ అది అన్నీ కూడా తెచ్చి పెట్టామన్నమాట. ఓకే అండి.
బయటకు వెళ్ళకు, పిన్నం తీసుకొని వెళ్ళిపోతాను నేను చేయను. రైట్.
మమ్మీ.
5 రూపీస్ పెట్టా.
నా 5, నా 5.
మొత్తం నాయన అయితే.
ఇగో ఇద్దరి ఇక్కడ గారి 5.
టోటల్ 6 ఉండాలి.
నీరా, నీ 5 ఏరా? అరే నీ 5 ఏరా?
ఏ నా 5 ఇచ్చేసాను నేను.
అందరి దగ్గర ఉన్నాయి.
ఎక్కడా?
అగో రా ఇచ్చేసాను కదా నీకు.
ఇచ్చే.
నా 5 కూడా ఇచ్చేసా.
నువ్వు అన్నగాడి 5 రావాలి.
3 ఉన్నాయి, 4 ఉన్నాయి, ఇంకో 2 యాదనా?
అని 5 ఇచ్చు.
My ticket.
ఇంకా 2 రావాలి.
నీ రావాలి సాధన 5.
ఏ నేను ఇందాక ఇదిగో ఇవ్వలేదా?
ఇది అట్లే.
నా దగ్గర ఉన్నాయి, నాతో అట్లే.
16
అబ్బో 16?
number 16.
Okay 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 చూద్దాం చూద్దాం.
26
అంటే వీడియోనా?
26
హలో 26.
26 26 39.
ఓకే.
ఇక్కడ మా అబ్బాయి బర్త్డే కదండి, కేక్ కటింగ్ చేస్తారు కదా అందరూ. మేము ఆ కేక్ అనేది పక్కన పెట్టేసి తంబోలా గేమ్ ఆడుతున్నామండి. అదే అండి జల్దీ ఫై అంటారు కదా, ఇదనమాట. ఎన్ని ఆటలు ఆడేమో అండి, ఎన్ని ఆటలు, టికెట్స్ అన్నీ ఎవరి వాళ్ళకి తీసుకొని ఇంకా ఆడుకుంటున్నాం అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి ఈ ఆటని. తంబోలా గేమ్ ఆడుతున్నామండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళే అనమాట, ఎవరి మనసులో అనిపించిన మాట వాళ్ళు మాట్లాడుకుంటూ సంతోషంగా ఆడుకుంటున్నామండి. ఇదే కదండి, చిన్న చిన్న విషయాలలో కూడా మనం ఎప్పుడు కూడా ఆనందపడితే ఎప్పుడు కూడా ఆనందంగా ఉండవచ్చండి. నేను కూడా వాళ్ళలో చిన్న పిల్లని అయిపోయి చాలా ఆనందంగా ఆడుతున్నానండి. ఇంతకీ మా ఆటకి ఎంత తెలుసా అండి, ఒక్కొక్క ఆటకి 5 రూపాయలండి. 5 రూపాయలు పెట్టుకున్నామన్నమాట. అంటే వస్తే 5 రూపాయలు వస్తున్నాయి, లేకపోతే 5 కూడా పోతున్నాయి అనమాట. లేకపోతే ఇంక లాస్ట్కి ఏం చేసాం మేము, 2 చాక్లెట్స్ పెట్టుకుందాము, 2 చాక్లెట్స్ అని చెప్పి పెట్టుకున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే ఎగ్జామ్స్లో అయినా అంత యాక్టివ్గా ఉంటారో లేదో తెలియదు, కానీ వీటిలో అయితే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అని నెంబర్ చెప్పాలని ఆలస్యం అండి. పాపం మరి చెప్పే వాళ్ళు కూడా ఎంత స్పీడ్గా చెప్తున్నా కూడా వీళ్ళకి ఇంకా ఎక్కువ అత్యుత్సాహం అంటారు కదా, దానితో ఇంకా నెంబర్స్ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చాలా అడిగారనమాట. చాలా ఎంజాయ్ చేశారండి ప్రతి ఒక్కరూ కూడా. అండ్ పిల్లలకి ఇదే కదండి, పిల్లలు పిల్లలు ఎప్పుడు వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు టీవీ చూడడం లేకపోతే అలా ఉండడం ఉంటారు కదండి. అదే పిల్లలందరూ కలిస్తే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారండి ప్రతి ఒక్క గేమ్లో కూడాని. చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు అదే అండి కావాల్సింది మెయిన్. బర్త్డే అంటే ఏదో మామూలుగా కేక్ కటింగ్ అయిపోయిందా, తూతు మంత్రం కింద మామూలుగా ఇలా అయిపోయిందా అని కాకుండా ఇలా అన్నీ సెలబ్రేట్ చిన్న చిన్నగా ఇవన్నీ కూడా చేసి ఆ పిల్లలు ఇంట్లో ఉన్న అబ్బాయికే కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఎంటర్టైన్మెంట్ అనేది వాళ్ళు కూడా మంచిగా పొందుతారని చెప్పి ఇలా చేశామన్నమాట. అండ్ వాళ్ళకు కూడా అండి చాలా నచ్చింది, చాలా యాక్టివ్గా మంచిగా ఆనందించారు, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అండ్ లాస్ట్కి 5 5 రూపీస్ అన్నాం కదండి, అదొక 5 రూపీస్ ఎవరికైనా పోయిందో అనుకోండి, ఇంకా వాళ్ళ మొహం చూడాలి, నా 5 రూపాయలు పోయినాయి, నా 5 రూపాయలు పోయినాయి అని చెప్పేసి వాళ్ళు ఇంకా అలాగా. అదే నెక్స్ట్ ఆటకి వాళ్ళ దగ్గర లేకపోతే మేము అప్పిస్తామండి మళ్ళీ, అది కూడా ఉందండోయ్. వాళ్ళు దగ్గర లేకపోతే పక్కన పెట్టేయడం కాదు, వాళ్ళకి మేము అప్పిచ్చి మరీ ఆడిపిస్తామండి వాళ్ళకి.
లాస్ట్కి ఇవన్నీ కూడా ఆడిన తర్వాత లాస్ట్ ఆటకి ఏం చేసాము, 10 రూపీస్ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా 10 రూపీస్ పెంచామండి. ఆఖరికి ఏమైంది తెలుసా అండి, నా 10 రూపీస్ పోయినాయి అనమాట. ఇంకొకరికి ఇంకొక 10 అవన్నీ కలిపి 15 రూపీస్ లాభం వచ్చేసింది. వాళ్ళు ఇంకా సంతోషంతో ఫస్ట్ సంపాదించిన జీవితంలో అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అబ్బాయి హ్యాపీగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పాడంట. ఇలా అందరం కలిసి ఆడిన తర్వాత ఇంక మేము ఏం చేసామండి, కేక్ కటింగ్ చాలా లేట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా పిల్లలు మళ్ళీ అమ్మ వాళ్ళు చూస్తారు కదండి, వాళ్ళ అమ్మలు. ఈ సోఫాలో కూర్చున్నాడు కదండి అర్జున్, కింద కూర్చున్న అతను మోక్ష, అండ్ ఇటు పక్క చైర్లో కాయిన్స్ తీస్తున్నాడు కదండి సంకీర్త్ అనమాట. వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. ఒక 10 మెంబర్స్ దాకా పిలిచామన్నమాట. ఒక 5 మెంబర్స్ వచ్చారండి. మిగతా వాళ్ళు బయటకి ఎటో వెళ్తున్నారంటండి. ఫోన్ చేస్తే చెప్పారనమాట, బయటికి వెళ్తున్నాము లేకపోతే వచ్చేవాళ్ళము అని చెప్పారనమాట. ఇవి మా టికెట్స్ అండి. మా చిన్న అబ్బాయి చూసారా, వాడికి రాకపోతే అలిగేస్తాడండి, వస్తే మాత్రం హ్యాపీగా ఉంటాడనమాట. అసలైన ఈవెంట్కి వచ్చామండి. కేక్ కటింగ్ వాళ్ళ ఫ్రెండ్సే అండి, వాళ్ళే ఇంకా మొత్తం వెనక పెద్దవాళ్ళలాగా అనమాట. వీళ్ళ మీద అక్షంతలు వేయడం, ఆశీర్వదించడం, చాలా నవ్వొచ్చింది అనమాట. ఇంక వీడి మ్యారేజ్కి ఇంకెలా ఉంటుందా అని నవ్వుకున్నాను. అంత బాగా అయిందండి కేక్ కటింగ్. బర్త్డే చాలా బాగా జరిగిందండి మొత్తం కూడా. వాళ్ళ ఫ్రెండ్సే అండి దగ్గరుండి సెలబ్రేట్ చేయడం కానీ, కేక్ కటింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా అన్నీ వాళ్ళ ఫ్రెండ్సే బాగా చేశారండి. అండ్ వాళ్ళకి తోచినది ఏదో తీసుకొచ్చారనమాట గిఫ్ట్, చాలా సంతోషంగా ఇచ్చారు. ఫొటోస్ దిగారు. కేక్ కటింగ్ తర్వాత వాళ్ళందరికీ కూడా కేక్ అవన్నీ కూడా ఇచ్చామండి. చాలా బాగా తిన్నారు, అందరికీ నచ్చింది ఫ్లేవర్ కూడాని. నాకు కూడా చాలా ఇష్టం అండి. అండ్ అలాగే మెలోడీ చాక్లెట్స్ కూడా నాకు చాలా ఇష్టం, అవి కూడా ఎందుకు తెప్పిస్తాను. అండ్ ఇంకా కేక్ కటింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా అందరం కూడా ఉన్నాము. చెప్పాను కదండి, ఒక 10 మెంబర్స్ని అలా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాడు వాడు. ఇంకా వాళ్ళు ఏంటంటే బయటకు వెళ్తున్నారని చెప్పేసి ఒక 5 మెంబర్స్ దాకా మిస్ అయ్యారండి. ఇంకా మేము అది వాళ్ళు ఆ లోటు అనేది వాడికి లేకుండా ఉండాలనేసి మేము చాలా అంత యాక్టివ్గా కూడా అంతా చేశామండి. ఇక్కడ ఎద్దుల బండి చూసారండి బొమ్మ, అది మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు సంక్రాంతికి అక్కడ తీర్థంలో కొన్నామండి. అక్కడ చాలా బాగుందండి. అదే మనకి ఎద్దుల బొమ్మ అక్కడ మాకు టేకు చేసింది అనమాట, టేకుతో చేసిందండి. నిజంగా చెప్తే నమ్మరండి, చాలా బాగుంది అసలు. వెళ్ళి కొనాలి అనిపించింది మాకైతే. రేటు కూడా కనుక్కున్నాం, 2-3 చోట్ల ఆగామండి. ఒక చోట అయితే 5,000, ఇంకో కొంచెం పెద్దగా ఉంటే 8, 10, 25,000 దాకా కూడా ఆ ఎడ్ల బండి బొమ్మ అనేది ఉందండి. అంటే వుడ్ అనేది మంచిదంటండి, టేక్తో చేశారంట, అందుకని అంత కాస్ట్ అన్నారు. మేము ఇంకా తీసుకోలేదు ఇప్పుడు ఎందుకు అనేసి. ఆఖరికి మేము ఇలా తీర్థంలో చూస్తే ప్లాస్టిక్దైనా దొరికింది. మాకు ఇంకా హ్యాపీ, ఏదో ఒకటి కొనాలి అనుకున్నాము, అది ఏదైతే ఏమో దొరికిందని చాలా హ్యాపీగా అనిపించింది. ఆ బొమ్మను చూస్తే మాత్రం చాలా జాగ్రత్తగా తెచ్చుకున్నానండి, ప్యాక్ చేసుకుని కార్లో వచ్చేటప్పుడు అదేం బ్రేక్ అవ్వకుండాని. అండ్ ఇక్కడ బర్త్డే చూసారు కదండి, వెనకాల చూసారు, వీళ్ళే అండి మొత్తం పెద్దవాళ్ళు, వీళ్ళే దగ్గరుండి సెలబ్రేట్ చేశారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు స్ప్రే కొట్టుకోవడం, కేకులు రాసుకోవడం, ఇంకా అవన్నీ కూడాని ఇంకా కేక్ కటింగ్ అనేది ఈ విధంగా జరిగింది. మా అబ్బాయి అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. బర్త్డే బాగా సెలబ్రేట్ చేశాము. వాళ్ళ ఫ్రెండ్సే కదండి, మేము ఎంత ఇచ్చినా కూడా వాడికి ఆనందం రాదండి. ఆ నలుగురు స్నేహితులు వెనకాల నుంచుంటేనే వాడికి హ్యాపీనెస్ అనమాట. అదే కావాలండి. డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా స్ప్రే ఉంటుంది కదండి, ఒక్కళ్ళ పైన ఒకళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుని ఎంజాయ్ చేశారండి. పిల్లలకి రేపు పెద్దగా అయిన తర్వాత, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి మేము ఎంత, ఎవరైనా పేరెంట్స్ కూడా అంతే కదండి, ఎంత ఆస్తి ఇస్తాము అనేది కాదండి, వాళ్ళకి మనం ఏమి ఇచ్చాము మెమొరీ, ఒక మంచి మెమొరీ అనేది మనం ఇవ్వాలండి. అలా అని చెప్పి ఎంత వీలైతే అంత వాడి బర్త్డే అనేది సెలబ్రేట్ చేయడానికే చూస్తామన్నమాట మేము ఎవ్రీ ఇయర్ కూడా. అండ్ డిన్నర్ చేస్తున్నామండి, చికెన్ కర్రీ సాంబార్ చేశాను, అందరం కలిసి చేస్తున్నాం. ఇదేనండి ఈరోజు వీడియో.